మా ఊర్లో మా సైడు మేము బగారన్నం ఈ విధంగా చేసుకుంటాము. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, ఇది దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, అంటే ఘాటు అందుకోసమని బిర్యానీ ఆకు గ్రీన్ అంటే చెట్టుది ఉంది నా దగ్గర, అది వేసాను. బియ్యం కడిగి నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఎంత లేదన్నా మనకు కనీసం ఒక గంట 2 గంటలు నానితే బాగుంటుంది బగారన్నానికి. ఒక గిన్నె పెట్టి ఇది బాగా మనం సిల్వర్ గిన్నెలు పెట్టకండి, దయచేసి చెప్తున్నాను, పెట్టకండి. మామూలు గిన్నె పెట్టి ఇందులో నూనె, జీలకర్ర, ఆవాలు, టమాటాలు, మిరపకాయలు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేయండి. బాగా మగ్గిన తర్వాత టమాటా పండ్లు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఒక 2 నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి అల్లం పేస్టు, పసుపు, అల్లం పేస్టు, ఉప్పు వేసి కొద్దిగా ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఇందులోకి ధనియాల పొడి కూడా వేయాలండి. ధనియాల పొడి వేస్తేనే గరం మసాలా లాగా మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ మసాలా పొడి వేస్తేనే మనకు అల్లము ధనియాల పొడి వేస్తేనే మనకు పులావ్ అన్నం అనేది కొంచెం కలర్ మారుతుంది. బాగా ఒక 10 నిమిషాలు మగ్గించిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీనికి మనం బియ్యం కడిగి పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, కొలత క్వాంటిటీ తీసుకోవచ్చు, లేదంటే మనం అన్నం ఉడకబెట్టడానికి పెట్టింటాం కదా ఆ కొలతలో అయినా పెట్టుకోవచ్చు. మామూలుగా అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసు సగం నీళ్ళు పోసుకోవాలి. నేనైతే మామూలుగా అన్నం ఉడకబెట్టినట్టే పెట్టేశాను, క్వాంటిటీ ఏం తీసుకోలేదు, ఈ విధంగా తీసుకున్నాను. తీసుకొని మనం కలిపేటప్పుడు బాగా కలపాలి. అన్నం బియ్యం వేసిన తర్వాత ఒక 2 బాగా అడుగు నుంచి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. చూడండి, ఉడికినప్పుడు ఇందులో ఈ విధంగా ఉడుకుతుంది కదా. చూడండి, బగారన్నం అయిపోయింది, రెడీ. Thank you so much. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.